దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంగత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంగత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, స్మరించు రక్షకుని అనుకూల సమయమున, చేర్చుకో యేసుని ఆలస్యం చేయక. స్మరించు రక్షకుని అనుకూల సమయమున, చేర్చుకో యేసుని ఆలస్యం చేయక. దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంగత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంగత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే. సాగిపోయిన నీడ వంటి జీవితం అల్పమైనది, నీటి బుడగ వంటిది. సాగిపోయిన నీడ వంటి జీవితం అల్పమైనది, నీటి బుడగ వంటిది. తెరిచి ఉంది తీర్పు మార్గం మార్పు లేని వారి కోసం. తెరిచి ఉంది తీర్పు మార్గం మార్పు లేని వారి కోసం. పాతాళ వేదనలు తప్పించుకొనలేవు, ఆ ఘోర బాధలు వర్ణించజాలవు. పాతాళ వేదనలు తప్పించుకొనలేవు, ఆ ఘోర బాధలు వర్ణింపజాలవు. దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంగత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంగత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే. రత్నరాసులేవి నీతో కూడా రావు, మృదమైన నీ దేహం పనికి రాదు దేనికి. రత్నరాసులేవి నీతో కూడా రావు, మృదమైన నీ దేహం పనికి రాదు దేనికి. యేసుక్రీస్తు ప్రభు నందే ఉంది నీకు రక్షణ, యేసుక్రీస్తు ప్రభు నందే ఉంది నీకు రక్షణ. తొలగించుము భ్రమలన్నీ, కనుగొనుము సత్యాన్ని, విశ్వసించు యేసుని, విడిచిపెట్టు పాపాన్ని. తొలగించుము భ్రమలన్నీ, కనుగొనుము సత్యాన్ని, విశ్వసించు యేసుని, విడిచిపెట్టు పాపాన్ని. దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంగత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంగత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే. స్మరించు రక్షకుని అనుకూల సమయమున, చేర్చుకో యేసుని ఆలస్యం చేయక. స్మరించు రక్షకుని అనుకూల సమయమున, చేర్చుకో యేసుని ఆలస్యం చేయక. దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంగత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంగత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే.